నీకు నచ్చిన ఫ్లవర్ పేరు చెప్పు బాబు.
కాలీఫ్లవర్.
నీ బొంద పువ్వు అంటే కాలీఫ్లవర్ కంట్లో పువ్వు కాదు, మామూలు పువ్వు. పువ్వు అది.
మల్లె పువ్వు.
నీకు నచ్చిన సినిమా పేరు చెప్పు.
వేటగాడు.
వేటగాడు. నీకు నచ్చిన టిఫిను?
పెసరట్టు.
పెసరట్టు బాగుంది. మల్లె పువ్వు, వేటగాడు, పెసరట్టు. పెసరట్టు, వేటగాడు, మల్ తెలుసు. ఏది చేయి చూపించు.
ఈ ఉంగరం నాది.
ఇదేలేవయ్యా ఇంటే. ఈ ఉంగరం నీకు నీ భార్య ఇచ్చిందే కదూ?
అవునండి.
ఆవిడ కాస్త లావుగా మన ఏరాడ కొండంత ఉంటుంది కదూ?
అవునండి.
పొట్టిగా నా వేలంత ఉంటుంది కదూ?
అవునండి.
కదూ?
ఓహో, ఎంత కరెక్ట్ గా చెప్పగలిగారు.
నీ భవిష్యత్తు మూడు అప్పడాల కారంలో వారు పొట్టినలాగా గొప్పగా ఉంటుంది. దక్షిణ ఇచ్చి దయచేయండి.
మహానుభావులు భవిష్యత్తు చదివినట్టుగా చెప్పేశారు. వెళ్ళొస్తానండి.
మంచిది.
అదేమిటి రావు గారు, అలా పేరుతో సహా ఎలా చెప్పగలిగారు?
పంకజాక్షి నేను వదిలేసిన పెళ్ళామయ్యా. ఆ ఉంగరం నేను దానికి చేయించి ఇచ్చిందే. అదన్నమాట కిటుకు.
ఆ విషయాన్ని ఇలా నవ్వుతూ ఎలా చెప్పగలుగుతున్నారు రావు గారు?
ఏం నవ్వుతున్నా? సరేలే, నేను నవ్వడం నేర్చుకున్నదే దాన్ని వదిలేశాక.
ఒంట్లో బాగా లేకపోతే ఎందుకు వచ్చావు పనిలోకి? అయ్యయ్యో, రెండు రోజులు నేను అంట్లు తోముకోలేనా? ఏ ఇదిగో ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి మందులు కొనుక్కో. ఏమా జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళు.
జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఊళ్ళో దొంగతనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కన్ను మూస్తే చాలు ఇల్లంతా దోచుకుపోతున్నా.
అలాగా? అయితే నేను పని చేస్తానండి.
ఏమిటి?
ఇంటి చుట్టూ మడిబట్టలు ఆరేస్తాను.
మడిబట్టలా?
ఒకవేళ దొంగలు వచ్చినా మడిబట్టలు ముట్టుకోరు కదా.
నీ పిండాకుడు నా శార్థం నువ్వు పై చెప్పే కోపం రోజు రోజుకి పెరిగిపోతుంది. నీకు సాయంత్రం పెద్దరాడే వస్తాను. సినిమా. హలో సుబ్బారావు గారు, కులాసానా? కులాసానే ఎప్పటిదాకా. మీరు వచ్చారుగా. ఏం బాబు ఇలా వచ్చారు?
నిన్న రాత్రి ఆ పై పోర్షన్ లో చేరాం.
ఇక్కడికి చేరారా? ఎందుకుటా?
ఓ ముఖ్యమైన పని మీద ఈ ఊరు వచ్చాను అన్నయ్య గారు.
అబ్బా వద్దు, వరసలొద్దు.
మమ్మల్ని మీరు అపార్థం చేసుకున్నారు. అనసూయ గారు
తల్లితో సమానం సుబ్బారావు గారు.
అవును, మీరు ఏ ఊళ్ళో ఏం చేస్తున్నారు? అక్కడ మీ బాధలు భరించలేక ఈ ఊరు వచ్చి ఇంకో పనిలో చేరారు. మాది ఈ ఊరే అసలు.
ఊరేనా చెప్పారు కదే, అయితే మీతో మాకు చాలా అవసరం ఉంది అన్నయ్య గారు.
అలాగా, ఇంత కథ జరిగిందనమాట.
అవునండి, సీత కాపురం నిలబెట్టడానికి మేము ఊరొచ్చాం.
గండ పేరున్న మాటలు విన్నాక, మధువుని కలిశాక మేమేం చేయాలో తోచని అయోమయంలో పడిపోయాం.
ఈ గండభేరుండం ఎక్కడ దొరికాడా మీకు?
ఎవరండి ఈ పిల్లలు? మీ పిల్లలా?
ఏం వేళకోళంగా ఉందా? అక్కడి నుంచి వచ్చి నెల కాలేదు, ఇంతేసి పిల్లల్ని ముగ్గురు కంటానా ఈలోగా? మా ఇంటికి ఆయన పిల్లలు పిల్లలు కాదు వీడు, పిడుగులు.
Hello uncle, how are you?
ఏమిటయ్యా గడ్డ అలా పెంచేసావు? చిదరగలేదు. చా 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 చా.
ఒరే నాయనా, ఆరోగ్యం బాగుంటుంది, వెళ్ళి ఆడుకోండి.
మీరు జాగ్రత్తగా మాట్లాడుకోండి. పదండి రా, పదండి రా, పదండి.
గండభేరుడు గురించి ఏదో చెప్పారు.
వాడు మలపశాస్త్రుడయ్యే, మర్రికాయంత వెరుగు కూడా ఉంది అతనికి. ఉత్తర హిందూ దేశం అన్నా హిందీ భాష అన్నా మహా ఇష్టం పాపం. ఓ ఆరు నెలలు ఢిల్లీలో కాపురం పెడితే ఊరిని చెడగొడుతున్నాడని జనమంతా కలిసి చందా వేసుకుని.
బాగున్నానండి.
ఇదేనయ్యా మీతో వచ్చింది కాకు మీకు వీళ్ళు పడతారు. నేను అసలు అతని గురించి చెప్పను.
సార్ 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 చెప్పండి సార్, చందాలు వేసుకుని గండభేరుండ చేశారని చెప్పండి సార్. సార్
ఓ ఆరు నెలలు ఢిల్లీలో కాపురం పెడితే ఇదిగో తర్వాత ఊడ్చి తగలాడతాను, నువ్వు లోపలికి జావు. ఓ ఆరు నెలలు ఢిల్లీలో కాపురం పెడితే ఊరిని చెడగొడుతున్నాడని జనం అంతా కలిసి చందాలు వేసుకుని ఓ లారీ మాట్లాడి సామాన్లతో పాటు వీడిని అందులో కట్టి పడేసేసి పంపేశారు.
అలాగా?
అదిగో అప్పటి నుంచి చీటికి వాటికి పిచ్చి హిందీ మాట్లాడుకుంటూ బతికేస్తున్నారు.
కానీ ఆ కుర్రాడు తండ్రిలా మాట్లాడడం వింతగా ఉందండి.
కుర్రాడే కాదు నాయన, పిల్ల అంతే, అంత తండ్రి పోలికే.
ఏమిటి, ఆయనకు కూతురు కూడా ఉందా?
ఉంది ఉంది. మాటికి తలుపులు తెరిచి తొంగి తొంగి చూడకు, రోజులు అసలు బాగులేదు. అర్థమైందా?
అర్థమైందండి.
ఏ క్షణాన్ని నేను మొదటిసారి చూశాను, ఆ క్షణమే నా మనసు నా వశం తప్పింది. I love you.
భలే భలే.
ఎవరు ఎవరు నువ్వు? మా ఆవిడే ప్రేమిస్తావురా కుపక్షి?
లేదు సార్, బై గాడ్, రిహార్సల్ చేసుకుంటాను. అయినా వాళ్ళు నేర్పారు.
వాళ్ళు నేర్పారా? ఇదిగో మోహన్ కృష్ణమూర్తి సార్ అన్నయ్య రండి. ఇదిగో మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలిసి అవడం లేదయ్యా నాకు. నా పక్కలో పడుకుని నాకు పళ్ళు తినిపిస్తూ నా పళ్ళే పీకేస్తున్నారు కదయ్యా మీరు. ఈ కుర్ర కుంకకి ప్రేమ పాఠాలు నేర్పి మా ఆవిడ మీదకి ప్రయోగిస్తారయ్యా మీరు. లేదు, అలా పిలవకు, అలా పిలవకు, నాకు భారతం గుర్తొస్తుంది. కన్నుడా?
చిచ్చి, ఇతను కర్ణుడేంటి? కర్ణుడు ఎత్తుగా లావుగా అందంగా ఉంటాడు.
నా ముందు పరాయి మగాన్ని భారతం చెప్పరా? నోరు మూయి, పళ్ళు రాలగొట్టేస్తాను. ఈ కైట్ గట్స్. అసలు ఎవడే వీడు?
ఇతను మనం గండబేరుండం గారి అమ్మాయి మీద ప్రయోగించాలనుకున్న కుర్రాడు సార్.
ఇతనా? మరి మా ఆవిడ్ని?
సారీ సార్, అసలు ఆడవాళ్ళ ముందర చెప్పగలను లేను అని ఒకసారి చూసుకున్నాను అనమాట.
చూసుకున్నావా? నీ బొంద చూసుకోవటం ఎందుకయ్యా? ఇంకా ఇక్కడే నిలబడ్డావేమే? లోపలికి ఈ పోయే రావడం వచ్చి ఇంకో రకంగా చూసుకుంటాను కాదు. వెళ్ళు, ఇక్కడ నిలబడే ఉన్నామేమే, పో బయటికి. ఇంకెప్పుడు నీ జీవితంలో నాకు నీ మొహం చూపించకు.
నా మాట
పాపి, కులట, కకుంభరి.
ఊరుకోండి మరి. కకుంభరి లాంటి కొత్త తిట్లు కనిపెట్టి ఆవిడ తిట్టేయకండి మరి. నువ్వు ప్రస్తుతం ఆవిడ షష్టమంలో శని ఉన్నాడు పాపం. నాలుగు రోజుల్లో గ్రహాలు ఇల్లు మారతాయి కదా, శాంతించండి.
శాంతించను. అసలు శాంతి అంటే ఏమిటో నాకు తెలియదు. వెళ్ళవేలే.
మీకు దండం పెడతానండి, నన్ను అనుమానించకండి.
కాళ్ళు నా కింద పడేద్దామనా?
సుబ్బారావు రండి, ఇస్తా, ఇప్పుడు నేను ఇస్తా.
కావాలంటే నువ్వు ఇచ్చుకోవయ్యా, నేను మాత్రం పుచ్చుకోను.
అలా కాదు, ఒక్కసారి ఆవిడ మొహం కేసి చూడండి, ఆ మొహంలో ఎంత అమాయకత ఉందో చూడండి.
ఏమిటి మా ఆవిడ మొహంలో ఏముందో నాకంటే ఎక్కువ నీకే తెలుసు అన్నమాట. ఏ నువ్వు ఓ సైడ్ నుంచి ఆటలాడుతున్నావా? కదలవేమే?
అది కాదండి.
ఈ ఊళ్ళో సిటీ బస్ ఎక్కి క్షేమంగా ఇంటికి రాగలను, యూనివర్సిటీలో ఉపన్యాసం ఇవ్వగలను, హౌరా బ్రిడ్జ్ రోడ్లో ముక్కు మూసుకోకుండా నడవగలను, కానీ నిన్ను మాత్రం ఎదుర్కోలేను.
సుబ్బారావు గారు ప్లీజ్ మా మాట వినండి.
విన్నాను, విన్నా నాకేం తెలియదు, నాకు తెలుగు రా, my Hindi Aadmi who, సరేనా?
ప్లీజ్, ఇందులో అనసూయ గారు తప్పేం లేదు.
ఆవిడ అనుమానించకండి, ఆవిడ మా తోబుట్టుతో సమానం. ఇలా కాపురం చెడిపోతుంది అనుకోలేదండి. మిమ్మల్ని ఉడికించాలి సరదాకి ఏదో చేసామే కానీ ఇందులో మాకు ఏ దురుద్దేశం లేదండి.
దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా, మమ్మల్ని నమ్మండి.
ఏమండి, నేను లోపలికి వెళ్ళినా?
సుబ్బారావు గారు వెళ్ళనివ్వండి.
లోపలికి వెళ్ళమనండి పాపం.
అమ్మయ్య, ఇదిగో బాబు, ఈ రెండు ఆటలు నేర్చుకున్నందుకు మా వారు నన్ను తిట్టారు, కొట్టారు, చూసారుగా. మధ్యాహ్నం ఇంకో మంచి ఆట ఏదైనా నేర్పండి.
కదలకండి బాబు, పీక దిగుద్ది బాబు. ఆ ఏంటండి నా బొంద ప్రాణాలు తీసేస్తున్నారు.
ఎరా గడ్డం గించుకుంటున్నావా? ఏరా అప్పలకొండ, మీ ఇల్లు చావుల మదం దగ్గర కదా?
ఏం లేదురా, నిన్న సాయంత్రం మీ నలుగురు డ్యూటీ మీద అటుకేసి వచ్చాం. శ్రీకన్య హోటల్ ముందు ఓ ఫస్ట్ క్లాస్ బెల్ ఎదురైందిరా.
పాల లాంటి తెల్లచీర కట్టుకుంది, మల్లెపూలు పెట్టుకుంది. హాయ్ హాయ్ సుమారుగా ఐదు అడుగుల మూడు అంగుళాలు ఎత్తుంటుంది. పచ్చటి పసిమి, కాళ్ళకి పసుపు కూడా రాసుకుంది. నడక ఆహా
నాకే పని చూడగానే పోతరే గుర్తుకొచ్చిందిరా అప్పలకొండ.
అన్నట్టు ఆ పిల్లకి గడ్డ మీద బ్యూటీ స్పాట్ కూడా ఉందిరా.
రాజేశ్వరి కళామందిరం పక్క సందులో తిరిగి మెరుపులా మాయమైపోయింది.
మీది ఆపేట కదరా, ఆ పిల్ల నీకు తెలిసేంట్రా?
రాజేశ్వరి కళామందిరం పక్క సందులోకి వెళ్ళింది కదండి.
అవునరా.
తెల్ల చీర కట్టుకుంది.
అవునరా.
పూతరేకులో ఉందండి.
అవునరా.
గడ్డ మీద పుట్టుమచ్చ కూడా ఉంది కదా, అది నా భార్య. ఎవరు కూడా వచ్చారా బాబు నిన్న?
అది గీసిన చోట
ఎవరు కూడా మా ఆవిడని చూసారా?
సరిగ్గా వీడు కత్తిలో పీక మీద ఉన్నప్పుడు చేయాలి రా ఎంక్వైరీలు.
తమరి గురించి తెలియకపోతే కదా బాబు బాధపడడానికి. చూడండి బాబు, చాలా కాలంగా తమరు పడుతున్న అవస్థ చూస్తున్నాను. సచ్చి ఏ లోకాన్ని ఉన్నాడో మా అయ్యా, ఆయన చెప్పింది చాలా చెప్తాను వినుకోండి బాబు.
ఏమిట్రాది?
ఆడపిల్ల ఎప్పుడు తన్ని ఏడిపించేవాడిని ప్రేమించదు బాబు.
ఆడదాని మనసు దోచుకోవాలంటే ఎంత పడకూడదు, ఎదట పడాల. నువ్వు లేనిదే బతకలేను అని తెలియజేయాల. అదొక ఇద్దులేండి బాబు.
ఈ పాయింట్ చాలా గొప్పగా ఉందిరా. అవును, మీ నాన్నకు ప్రేమ గురించి ఇంత విజ్ఞానం ఉందట?
ఎంత ఇద్ది లేకపోతే దీని చెగ్గోసి ఇరవై మందికి భర్త, ఇద్దరు బిడ్డలకి తండ్రి కాగలిగాడు బాబు. ఏంటి బాబు ఇటీ ఆ పక్క కాక హోటల్లోదండి?
కాదురా, నేను చేసిందే.
ఏమోలండి, చండాలంగా ఉంటే ఆ హోటల్లోదేమో అనుకున్నా. ఏంటి బాబు చెప్తున్నాను?
మీ నాన్న గురించిరా.
ఆ పౌరుల్లో మేము వంద మంది అన్నదమ్ములం.
ఆ
మొన్న ఈ మధ్యనే చైనా నుంచి మా తమ్ముడు ఒకడు వచ్చి చేరాడు. అప్పుడు తెలిసింది మాకు మా నాయన ప్రేమకు రాష్ట్రాలు దేశాలు అడ్డు కావని.
ఒరే, మీ నాన్న అనుభవం నుంచి మాకేదైనా సలహా చెప్పరా. బాబా.
ఇట్లా రోడ్డు మీద ఆడదాన్ని చూసి పళ్ళు గిలిచి తప్పుకుంటే ఎప్పుడో ఒకప్పుడు పళ్ళు రాలుతాయి గానీ ప్రేమ పండదు బాబు. ఇటరండి, ఎట్టగైనా సరే ఈ ఇంట్లో ఏదో ఒక వాటాలో ఒక అందమైన పిల్ల దిగేటట్టు చూడండి. ఆ తర్వాత దీని సిగ్గు ఇరవై నాలుగు గంటలు ఎలా పెడా ప్రేమించేసుకోవచ్చు.
నీ సలహా బాగానే ఉందిరా, కానీ ప్రస్తుతానికి ఇంట్లో ఏ వాటా ఖాళీ లేదే.
ఖాళీ లేకపోతే చేయంటాడు బాబు, దవరదలుచుకుంటే అదెంతసేపు.